మీ జన్మ తేదీని చూసి మీ భవిష్యత్తును చెప్పగలమా? మీ జీవితంలో రహస్యాలు ఆ నెంబర్లోనే దాగి ఉన్నాయా? మీరు ధనవంతుడిగా మారుతారా లేదా కష్టాల పాలవుతారా? ఈ సంఖ్యలతో మీ భవిష్యత్తును తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి వ్యక్తి జన్మించే తేదీని వారి జీవితానికి ప్రభావం చేస్తుంది. మీ జన్మ నెంబర్ మీ అదృష్టాన్ని, ధన సంపదను, ఆరోగ్యాన్ని కూడా నిర్ణయించగలదు. మీ జన్మ తేదీని తీసుకొని మొత్తం కలిపి ఒక అంకెగా మారిస్తే అదే మీ లైఫ్ నెంబర్. ఉదాహరణకు 14/6/1995, 1 + 4 + 0 + 6 + 1 + 9 + 9 + 5 = 35 is as for 3 + 5 = 8. Me life number 8. ఇప్పుడు మీ లైఫ్ నెంబర్ ప్రకారం మీ ఫలితాలు. 157 నెంబర్ వారు మీరు నాయకత్వం లక్షణాలు కలిగిన వారు. ధన సంపద వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ కోపం, అహంకారం తగ్గించుకోవాలి. ఈ నెంబర్ వారికి వినాయక ఆరాధన తప్పనిసరి. ప్రతి బుధవారం గణపతి హోమం చేయించండి, మంచి ఫలితాలు పొందుతారు. 269 నెంబర్ వారు మీరు కుటుంబ ప్రీతి, ఖాళీ నిపుణులు, సినిమాలు, వ్యాపారాల్లో సక్సెస్ సాధించగలుగుతారు. కానీ ఎప్పుడు ఇతరులను నమ్మి మోసం చేయడం జరగవచ్చు. ఈ నెంబర్ వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అవసరం. ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి దీపారాధన చేయండి, ధనలక్ష్మి కృషి కలుగుతుంది. 38 నెంబర్ వారు మీరు శ్రామిక విలువనిచ్చే వ్యక్తులు, శక్తివంతమైన వ్యక్తులు కలిగిన వారు. కానీ కొన్ని కర్మ ఫలితాల వల్ల జీవితంలో అలస్యత ఫలితాలు వస్తాయి. ఈ నెంబర్ వారికి హనుమాన్ ఉపాసం అవసరం. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పాటించండి, దురదృష్టం తొలగిపోతుంది. 47 నెంబర్ వారు మీరు విద్య, భరోసా, సాంకేతిక రంగంలో గొప్ప విజయాల్ని సాధిస్తారు. కానీ ఆర్థిక సమయంలో తరచులు ఎదురవుతాయి. ఈ నెంబర్ వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన, శ్రీవాసం తిరుపతి వెళ్ళి శ్రీనివాస కళ్యాణం చేపించండి, అన్ని కష్టాలు తొలగిపోతాయి. 8 నెంబర్ వారికి మీరు సాధారణ కర్మ ఫలితాలను అనుభవించేవారు. సినిమా పోరాటాలపై ఉన్న కష్టపడే వ్యక్తి కలిగినవారు. ఈ నెంబర్ వారికి మహాకళ ఉపాసన తప్పనిసరి. ప్రతి అమావాస్య రోజున కాళీమాత పూజ చేసి శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది. 9వ నెంబర్ వారికి మీరు పవర్, డిమాండ్, ధైర్యం కలవారు. కానీ 9 పడి నిర్ణయాలు తీసుకుంటారు. దాత కొన్ని నష్టాలు ఎదురవుతాయి. ఈ నెంబర్ వారికి శివ పూజ అనువారం. ప్రతి సోమవారం రుద్రాభిషేకం చేయండి, సకల సౌభాగ్యాలు పొందుతారు.
మీ లైఫ్ నెంబర్ ఏమిటో చూసి సరైన పూజలు చేసి మీరు మీ జీవితంలో విజయాన్ని పొందండి. ఈ వీడియో లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మమ్మల్ని ఆకర్షితమైన శత్రువులను విజయంగా సబ్స్క్రైబ్ చేయండి.